BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో నాలుగవ రోజు మహిళా అభ్యర్థులకు పరీక్షలు. జిల్లా ఎస్పీ పర్యవేక్షణలో మహిళా అధికారులు మరియు సిబ్బందితో పకడ్బందీగా పరీక్షల నిర్వహణ. నాలుగవ రోజులో 495 మంది అభ్యర్థులకు గాను 283 మంది హాజరు. వీరిలో 81 మంది అర్హత సాధించారు. కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో నాలుగవ రోజు మహిళా అభ్యర్థులకు పరీక్ష నిర్వహణకు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఎస్పీ గారి ఆధ్వర్యంలో వీరి పరీక్షల నిర్వహణ కొరకు అదనంగా ఒక మహిళా డీఎస్పీ, ఒక మహిళా ఇన్స్పెక్టర్, 5 మంది మహిళా ఎస్ఐలు, 9 మంది ఏఎస్ఐలు, 35 మంది మహిళా కానిస్టేబుల్ మరియు 8 మంది మహిళా హోంగార్డులు నియమించి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించారు. మహిళా అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేహదారుఢ్య మరియు సామర్థ్య పరీక్షలను త్వరితగతిన ముగించారు. హాజరైన 495 మందికి సర్టిఫికేట్ల పరిశీలన, ఫిజికల్ మెజర్మెంట్లో భాగంగా ఎత్తు, బరువు కొలిచారు. అనంతరం ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షలు నిర్వహించగా 81 మంది తదుపరి ప్రక్రియకు ఎంపికయ్యారు. Andhra Pradesh state level recruitment board ఆదేశాలు, నియమ నిబంధనల మేరకు ఈ పరీక్షలు పటిష్టంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో additional SP AR Sivanandam Kishore, Chittoor town DSP Sainath, Tirupati మహిళా డీఎస్పీ శ్రీలత, ఏఆర్ డీఎస్పీలు చిన్నకృష్ణ, మహేష్ బాబు, మహబూబ్ బాషా, ఎస్బీ ఇన్స్పెక్టర్లు భాస్కర్, మనోహర్, ఒకటవ పట్టణ inspector Jayaramaiah, GD Nellore incharge inspector Srinivasanthi, reserve ఇన్స్పెక్టర్లు శ్రీ సుధాకర్, చంద్రశేఖర్, ఎంటీఓ భాస్కర్, మహిళా ఎస్ఐలు, జిల్లా పోలీస్ కార్యాలయం ఏఓ, ఏఓఓ సూపరింటెండెంట్లు, సిబ్బంది, IT core team సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.